స్వాగతం వికారాబాద్ జిల్లా మన ఊరు మనబడి పథకం కింద పాఠశాలలో చేసిన మరమ్మత్ పనులకు రెండు సంవత్సరాలు గడుస్తున్న బిల్లులు చెల్లించడం లేదని విద్యా కమిటీ చైర్మన్లు ఆవేదన వ్యక్తం చేశారు అప్పులు తెచ్చి సకాలంలో నిర్మాణ పనులు చేశామని తమకు బిల్లులు చెల్లించాలని కోరుతూ ప్రజా దర్బార్లో వికారాబాద్ జిల్లా కలెక్టర్కు వినతిపత్రం వినతి పత్రం అందజేశారు తమకు బిల్లులు చెల్లించాలని లేకపోతే పాఠశాలకు తాళలు వేస్తామని ఆత్మహత్యలు చేసుకుంటామని తాము ఆత్మహత్య చేసుకోవడానికి అనుమతి ఇవ్వాలని వినతి పత్రంలో పేర్కొన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పక్షపాత ధోరణి అవలంబిస్తున్నారని తన కొడంగల్ నియోజకవర్గంలో మన ఊరు మనబడి అమ్మ ఆదర్శ పాఠశాల కింద పనులు చేసిన వారికి డబ్బులు చెల్లించారని తాము తాము కూడా వికారాబాద్ జిల్లాకు చెందిన వారమే అని తమకు కూడా పెండింగ్ బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేశారు మన ఊరు బడి కింద అందరు డిఓ మేడము ఏ ఎంఈ సారు మొత్తం కలెక్టర్ గారు కూడా మాకు మన ఊరు మేడం ఛాన్స్ అయినా తొందరగా పనులు చేసుకుని చెప్పి మాకు ఇచ్చిండ్రు ఎస్ఎం చైర్మన్ వాళ్ళందరం కలిసి పనులు చేసుకున్నాం ఒకరము ఒకరు పది లక్షలు ఇరవై లక్షలు ముప్పై లక్షల వరకు పనిచేసినాం ఒక్క రూపాయి ఇది వరకు బిల్లు రాలేదు ఎవ్వరు ఇవ్వ మా వచ్చిన వాళ్ళకు కొంత కొన్ని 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 ఫస్ట్ స్టార్టింగ్లు వచ్చినాయి ఇక నాకైతే పదిహేను లక్షలు బిల్లు రాలేదు ఒక రూపాయి లేదు మొత్తం అప్పులు చేసి పెట్టినా అయితే అమ్మ ఆదర్శ పాఠశాల ఇంతకు ముందు చేసిన వాళ్ళకు వాళ్ళకి డబ్బులు వచ్చినాయి అన్ని బిల్లులు వచ్చినాయి అన్నీ అయిపోయినాయి మాది మన ఊరు మనమే స్కీమ్ అనేది ఎందుకు ఇస్తలేరు మాకు ఇంతకు మేము బంగారం అమ్మి తెచ్చి మిత్రు గారి తెచ్చిపెట్టినాము భూములు అమ్ముతున్నాము ఏమి అమ్మితే మాకు పరిస్థితి సరిపోతలేదు అప్పులకు మేము ఇంతా ఈ సత్య ప్రాబ్లం ఒకటే ఉంది మాకు ఖచ్చితంగా సరేం చేయలేదు సార్ మరి మీ బిల్లు అప్పులు తెచ్చిపోయి మీరు అవ్వకుండా ఎవరు ఊకుండా తెచ్చి అమ్మి ఇంత అమ్మి ఇంత అదే కదా భూమి అమ్మి మళ్ళీ అప్పులు సరిపోతలేవు ఇంట్లో మా భార్య పిల్లలు కూడా దగ్గర ఉంది లేకపోతే మేము ఇంట్లోకి వెళ్ళి పోంటున్నారు మేము ఇంతకు మాకు పరిస్థితి అంత ఘోరం అంటే అంత ఘోరం ఉండదు ఎందుకు మమ్మల్ని ఇంటి పెడతాం సార్ పేద వల్ల బీద వల్ల మేము ఖచ్చితంగా బిల్లు బిల్లు ఖచ్చితంగా మాకు ఇది ఈ నెలలో ఖచ్చితంగా ఈ వారం పది రోజుల్లో బిల్ రావాలి ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి రాత్రు రావడం జరిగింది జిల్లా కలెక్టర్ దగ్గరికి మేము గత రెండు సంవత్సరాలకి ఇద్దాము మన ఊరు మన పరి కింద స్కూల్ ఎస్ఎస్ఎస్ చైర్మన్ స్కూల్లో అందరము కలిసి స్కూల్ డెవలపింగ్ కోసము బండలు ఎలక్ట్రీషియన్ మళ్ళీ వంటగదులు అవన్నీ చేసినాము మాకు పదిహేను రోజుల్లో బిల్స్ వస్తాయని చెప్పి ఆశ చూపించారు అధికారులు ఏఈలు డీఈలు చూపిస్తే తొందరగా చేయడానికి మాకు ఎంట పడ్డారు వెంటనే మేము స్పందించి అందరి బిల్లు స్థాయి ఆశతోటి అప్పులు తప్పులు చేసి కూడా మిత్రి తెచ్చి కూడా మేము వర్క్లు చేయడం జరిగింది ఇట్టి వర్కులు చేసి కూడా మేము గత రెండు సంవత్సరాలు అయ్యింది ఎట్లా మీరు వాళ్ళని మీరు పైసలు తీసుకోకుండా ఎందుకు పనులు చేసి మళ్ళీ పైసలు ఏం లేదు మాకు ఆర్డర్ ఇచ్చారు మీ అకౌంట్లో డబ్బులు రెడీ ఉన్నాయి మీరు ఇట్లా చేయండి ఇట్లా తీసుకోవాలని చెప్పారు అమ్మ ఆదర్శ పడేసరికి ఏమో ఇప్పుడు ఉన్నప్పుడు మెయింటు డబ్బులు చెల్లించింది మాకు అట్లే పెండింగ్లో పెట్టారు ముఖ్యంగా ఇప్పుడు మాకు ఇబ్బంది ఏమవుతుందంటే కట్టలేక కట్టలేకన్నాం మేము అదే కొడంగల్ ఓన్ నియోజకవర్గం రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గానికి బిల్ వేసాడు అమ్మ మన ఆదర్శ పట్ట వేసిండు మన ఊరు మనబడి బిల్స్ కూడా వేసిండు మాకు పక్షపాతం చూపిస్తున్నాడు మాకు కూడా వేయాలని మేము కోరుకుంటున్నాం కొలంగాలకి వచ్చి రెండు నెలలు వేసి మన ఊరు మనబడి కింద స్కీమ్ మా సమగ్రీ స్కీమ్ మాకన్నా తర్వాత వాళ్ళకి బిల్లు కూడా కొడంగల్కి వేసాడు మాకు వేయలేరు దయచేసి మాకు ఈ బిల్లు వెంటనే చెల్లించాలని మేము ఓన్లీ నియోజకవర్గాలు మనకు తెలంగాణ మొత్తం ఓన్లీ వికారా జిల్లా సారి కొడంగల్ అన్నప్పుడు వికారా జిల్లా కూడా ఆయననే కదా కొడంగల్ అన్నప్పుడు వికరా డిస్టికే కదా మాది కూడా వికారా దోమ అంటే కూడా వికార డిస్టిక్ గండీడు దోమ కులచాల అన్ని మండలాలు మరియు పూటరు మండలం కూడా వికారా డిస్టిక్ అవన్నీ పెట్టి ఓన్లీ కొడంగల్ చేసిండు కనుక మాకు చాలా బాధ అనిపిస్తున్నది ఇటువంటి పక్షవాతం చూపించకుండా మాకు కూడా అందరు బీదలము అడుకొని తినే పరిస్థితి వస్తుంది మాకు పుస్తల తాడు కూడా పెట్టి భార్య పిల్లల బంగార పుస్తకాలు కూడా మేము అప్పు చేసి కూడా మే కడుతున్నాము కనుక దయచేసి మాకు తొందరనే మన ఊరు మనం అడిగితే చేసిన పాప నాకు మాకు తొందరగా బిల్లు చెల్లించా లేకుండా లేని పక్షం మేము ఇక్కడ బిల్లింగ్ మీద ఎక్కి సచ్చే పరిస్థితి కూడా ఉన్నదని మేము కోరుకుంటూ లెటర్ వెళ్ళాలని పనులు చూడండి పది పది లక్షలు రావాలి పదిహేను లక్షలు రావాలి అన్ని అప్పులు చేసే పరిస్థితి ఘోరంగా ఉన్నది మాది మా పరిస్థితి ఇంత మందిలో అంటే మేము అంత బాధితులమే ఇంకా చాలా మంది దయచేసి మాకు ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు మేము పని చేసినాం కనుక ఇంత ఇబ్బంది అయితే మేము అనుకోలేం లేకుండా మేము చేయకుండా మేము చైర్మన్లం వీళ్ళు అందరం కలిసి చేయకూడదు కనుక మాకు భార్య పిల్లలు సతాయిస్తారు ఆ అప్పులలో కూడా ఇంటికి వచ్చి బాధిస్తారు వాళ్ళ ఫోన్లు లేపలే కూడా రాస్తున్నాము ఉదయోస్కొని రావాలని పరిస్థితి మాకు వచ్చింది కనుక మాకు దయచేసి వెంటనే బిల్లులు చెల్లించాలని మేము కోరుకుంటున్నాం అంటే కొడంగా వచ్చినాయి సార్ వచ్చి రెండు నెలలు రెండు నెలలు అయింది కొడంగా అడిగినా అడుగుతాడు రేవంత్ రెడ్డి కాన్స్టర్ వేసి అని చెప్తారు డిఓ ఆఫీస్ సెక్రటరీ కూడా పోయినాం సార్ మేము పోయినాం సెక్రటరీ కూడా వాళ్ళకు ఆఫీసర్ చెప్తారు మాకు సార్ ఆర్డర్ ఇచ్చిన మేము కొడగాలికి ఇచ్చినా అని చెప్తారు సార్ అంటే కొడంగా నరసింహరెడ్డి సార్ కూడా విన్నాం నియో ఆఫీస్ ఎడ్యుకేషన్ నరసింహారెడ్డి కమిషనర్ సార్తో కూడా పోయినాం నరసింహారెడ్డి సార్తో కూడా కలిస్తే అవును సార్ వేసేరు మేమే పర్సన్ అవుతున్నాము అక్కడ కొడంగా వేసారు మీకు ఏలేరు వేస్తాము కూడా ఈసారి ఐదు ఐదు లక్షల రుణాలు అని చెప్పి కూడా చెప్పి కూడా నిలయింది చెప్పి కూడా వేయడం జరగలేదు మేము పోతున్నాం వాపస్ వస్తున్నాం హైదరాబాద్ ఇప్పటికీ పాసారి ఇట్లా సెక్రటరీ పోతున్నాము డిఓ ఆఫీస్ నరసింహారెడ్డి సార్ దగ్గర పోతాము ప్రజాదరబరికి పోతున్నాము పోయిపోయి ఆస్తు చెప్పు ఎంత వరకు పరిస్థితి ఉన్నదని మరి కోరుకుంటున్నాం ఇప్పుడు కొడంగల్కి వచ్చినాయి మన వికారీ కొడంగల్ కూడా వికారాబాద్ జిల్లాలో ఉంది మాది కూడా వికారాబాద్ జిల్లాలో ఉంది మేము పరిగి దోమ కులచేల మండలంలో కూడూరు మండలంలో అందరం కలిసి పనులు చేసినాము ఈ చేసిన పాపానికి చేస్తున్నాము కనీసం ఐదైదు లక్షలు వేసిన విడుదల వారికి బయట బయటపడే పరిస్థితి ఉంటుంది అప్పుల పరిస్థితి ఉన్నది మాకు ఇంతకుముందు ముందు చెప్పినాము అంటే గవర్నమెంట్ సార్ ప్రొసీజింగ్ ఇచ్చారు మాకు చేస్తామని చెప్పి కంపల్సరీ అకౌంట్ ఉన్నాయి మీరు అయినా కూడా కలెక్టర్ నారాయణ సార్ ఇంతకుముందు నారాయణ సార్ కూడా రెడీ అమౌంట్ ఉన్నాయి మీకు వేస్తాము ఇట్లా పని చేయండి ఇట్లా చేస్తామని చెప్పారు కలెక్టర్ కూడా మాకు ఆదేశం వచ్చి కూడా ఆదేశాలు జారీ చేసిరు అన్నట్టు డిఓ మేడం కూడా వచ్చింది మీకు పైసలు ఉన్న డబ్బులు తొందరగా చేయనని చెప్పి డిఓ మేడం చెప్పింది మళ్ళీ ఏ సార్ చెప్పిండు ఏం లేదు మాకు దయచేసి పుణ్యముంటుంది మేము మాకు ఈ పైసలు వేసి ఆదుకోవాలని కోరుకుంటున్నాం మేము మీద పరిస్థితి మేము పెద్ద లీడర్లం కావు టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ బీజేపీని కాకుండా ఈ స్కూల్ చైర్మన్ పిల్లలు వేలుకున్నటువంటి చీఫ్ స్కూల్ చైర్మన్ కనుక వీళ్ళందరూ మీద పరిస్థితులు ఉంటారు అప్పుసప్పు చేసి పనిచేసినాం కనుక మాకు వెంటనే స్పందించి మాకు బిల్లులు వేయాలని మేము కోరుకుంటున్నాం ఓకే చెప్పండి ఈరోజు మేము అంటే గత ప్రభుత్వంలో చేసిన పనులు మనవారు మన ఊరు మన బాడి కింద చేసిన పనులకు మరి మూడు సంవత్సరా సంవత్సరం రెండు రెండు సంవత్సరాలు దాటుతుంది మరి ఒక్క రూపాయి ఒక్క పైసా కూడా ఇవ్వలేదు మరి అలానే గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాలని అదే నిధులు మార్చి మరి వెంకటేరి చేసిన వాళ్ళకు ఒక్క రూపాయి లేకుండా బిల్లు చెల్లించింది మరి మేము ఇది అప్పుసప్పు చేసి ఈ వర్క్ చేసినాం మరి అట్టి పైసలు మిత్తులు కూడా సరిపోతలేవు ఎన్నిసార్లు